Sangareddy జిల్లాలోని మంజీరా డ్యాం ప్రమాదాలకు కేరాఫ్గా మారుతోంది. ఈత కొట్టడానికి వచ్చి నీటిలో మునిగి యువకులు చనిపోతున్నారు. డ్యాం గేట్ల ముందు లోతును అంచనా వేయకుండానే నీటిలోకి దిగి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. డ్యాం ముందు ప్రమాదకరమైన ఫీట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లా కులబ్గూర్లో ఉన్నటువంటి మంజీరా డ్యామ్ ఏదైతే ఉందో అది ప్రమాదాలకు నిలయంగా మారుతుంది. వేసవి కావడంతో ఇక్కడ సేద తీరడానికి అంటే ఇటు ఈత కొట్టడానికి చాలామంది ఇక్కడ పర్యాటకులు కూడా వస్తూ ఉంటారు. అదే కూడా విధంగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలకు చెందినటువంటి వారు యువకులు ఇక్కడ ఈత కొట్టడానికి కాసేపు సేద తీరడానికి వస్తున్నటువంటి సందర్భంలో అనుకొని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రమాదాలు చో చోటు చేసుకున్నటువంటి సందర్భంలో అంటే ఈత రానటువంటి వారు కూడా ఆ డ్యామ్ ముందున్నటువంటి లోతును అంచనా వేయకపోవడంతో మాత్రం ఇటు చాలామంది కూడా ఆ డ్యాంలో మునిగి మృత్యువాత పడ్డట్టు ఆ మృత్యువాత పడుతున్నారు. మొన్నటికి మొన్న ఇద్దరు యువకులు అష్రఫ్ అష్రఫ్ అదేవిధంగా ఇంకో అజ్రఫ్ అనే యువకులు ఇద్దరు కూడా స్నేహితులు ఈత కొట్టడానికి వచ్చి ఇక్కడ ఆ ప్రమాదవశాత్తు నీటిలో మునిగి మృతి చెందడం జరిగింది. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. చెప్పండి, మొన్నటికి మొన్న ఇక్కడ ఇద్దరు చనిపోయారు, అయినా కూడా పోలీసులు అసలు ఇక్కడ ఎటువంటి భద్రత కూడా లేనట్టుంది కదా.
సంగారెడ్డి జిల్లా కేంద్రానికి హైదరాబాద్కి కూడా దగ్గరలో ఉన్నటువంటి మంజీరా డ్యాంలో తరచుగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుస్తూ ఉంది. ఇక్కడ ఏంటంటే కనీస సౌకర్యాలు లేవు. కనీసం స్థానికంగా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ భద్రత ఏర్పాటు చేయకపోవడం, స్థానికంగా వచ్చే యువకులకు వాటర్లో ఎంజాయ్మెంట్ కోసం వచ్చి ప్ర ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి పోలీస్ వ్యవస్థ వెంటనే స్పందించి ఇక్కడ తగు జాగ్రత్తలు తీసుకొని కంటిన్యూగా ఒక వాచ్మెన్ లేదా కంటిన్యూగా ఒక వాచ్మెన్ లాగా ఉండే వ్యక్తిని ఇక్కడ పెట్టి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
అష్రఫ్ అనే యువకులు నల్సబ్గడ్డకి చెందినటువంటి వారు ఇద్దరు చనిపోయారు. మళ్ళీ చాలామంది కూడా చిన్నపిల్లలు వచ్చినట్టుంటారు. మీరేమైనా చెప్పారు వాళ్ళని?
ఇప్పుడు గత కాలం నుంచి చూస్తే పది పది ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే చనిపోతారో ఈ పోలీస్ వాళ్ళు ఆ టైంలోనే వస్తుర్రు, ఆ టైంలోనే వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుర్రు. కాబట్టి పది సంవత్సరాల నుంచి అవుతుంది. మనం ఏమైనా ఈడ పోలీస్ వాళ్ళనైనా పెడదామా, లేకపోతే ఈత రాని వాళ్ళకు ఒకరికి ఏమైనా మనము పెట్టి వీళ్ళకు ఇది చేద్దామన్నట్టు ఏ ఒక్కరిని పెడతలేరు ఈడ.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఈ జరుగుతున్నటువంటి ప్రమాదాలపై మాత్రం స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా కూడా ఒక పోలీసును కావచ్చు, అదేవిధంగా డ్యామ్కి సంబంధించినటువంటి ఒక వాచ్మెన్ అన్న పెట్టాలని చెప్పి వారంతా డిమాండ్ చేస్తున్నారు. చాలామంది యువకులు కూడా కూడా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇటు ఇటు మద్యం తాగిన తర్వాత కూడా వారు ఈత కొట్టడానికి సరదాగా దిగుతూ ప్రాణాలు కోల్పోతున్నటువంటి సందర్భంలో తల్లిదండ్రులకు తీరని శోకం మిగులు మిగుల్చుతున్నారు. ఖచ్చితంగా ఈ మంజీరా డ్యామ్ వద్ద మాత్రం పోలీసుల గస్తీ కావచ్చు, అదేవిధంగా కనీసం ఒక వాచ్మెన్ అన్న పెట్టాలని చెప్పి మాత్రం స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇటు వచ్చేటువంటి పర్యాటకుల నుంచి కూడా అంటే చాలామంది హైదరాబాద్కు దగ్గరగా ఉంటుంది కాబట్టి హైదరాబాద్ నుంచి ఎక్కువగా పర్యాటకులు వస్తుంటారు. వారికి ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భం ఏదైతే ఉందో ఇటు లోతును అంచనా వేయకపోవడం వల్లనే వాళ్ళు దిగి ప్రాణాలు కోల్పోతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ సూచిక బోర్డులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యువత అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా నుంచి.